అందరికీ నమస్తే అండి. Welcome to my channel. ఇది బొప్పాయి పండు అండి. ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇంట్లో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది కాబట్టి జీర్ణ సమస్యలను తగ్గించుకోవచ్చు. అలాగే మలబద్ధకంతో బాధపడుతుంటే ఈ పండు తినండి, ఫ్రీ మోషన్ అయిపోతుందండి. ఈ సి విటమిన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కంటి చూపుకి చాలా మంచిదండి. కొంచెం షుగర్ పేషెంట్లకి కంటి చూపు తగ్గుంటుంది కదా, ఇది తింటుంటే మెరుగుపరచుకోవచ్చండి. అలాగే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఈ పండు చాలా మంచిదండి. ఈ బొప్పాయి పండులో విటమిన్ ఏ, విటమిన్ ఈ, అలాగే విటమిన్ సి ఇవన్నీ ఉండటం వల్ల మన స్కిన్కి కానీ హెయిర్కి కానీ కంటి చూపు కానీ ఇవన్నీ పెంచుకోవచ్చండి. ఈ బొప్పాయి పండు మన హార్ట్లో కానీ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుందండి. జీర్ణ సమస్యలతో బాధపడుతుంటే ఈ బొప్పాయి పండు తినండి, ఆ సమస్య తగ్గించుకోవచ్చండి. అలాగే ప్రోటీన్ కానీ ఫైబర్ కానీ ఎక్కువ ఉంటుందండి. ఈ బొప్పాయి పండులో విటమిన్స్ కానీ యాంటీ ఆక్సిడెంట్స్ కానీ ఎక్కువగా ఉంటాయండి. అందువల్ల మనకి రోగనిరోధక శక్తి పెంచుతుంది. వైరస్లు, ఇన్ఫెక్షన్ల నుంచి బయటపడవచ్చండి. బొప్పాయి పండు తరచుగా మనం తింటుంటే పిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ చాలా మంచిది. అలాగే షుగర్ పేషెంట్లు ఫ్రూట్స్ తినకూడదు అని తినకుండా ఉంటారండి. పప్పాయి తినండి, చాలా మంచిదండి, తినొచ్చండి. బొప్పాయి పండుకి ఏం కాదు. అలాగే వెయిట్ తగ్గాలి అనుకున్న వాళ్ళు కానీ ఈ బొప్పాయి పండు తింటుంటే వెయిట్ తగ్గుది, కంట్రోల్లో ఉంటుందండి మన వెయిట్. కొంతమంది పిల్లలు నీరసంగా అలాగే బద్ధకంగా ఉంటారు. ఈ పప్పాయి పండుని పెట్టండి, పిల్లలు బాగా రోగనిరోధక శక్తి పెరుగుతుంది, బాగా చురుగ్గా తయారవుతారండి. అలాగే బ్లడ్ తక్కువగా ఉందని బాధపడుతుంటామండి. ఈ బొప్పాయి పండు తినండి, బ్లడ్ మళ్ళీ పడుతుందండి వాళ్ళకి. అలాగే పీసీఓడి సమస్యలతో బాధపడుతుంటారండి. ఇది పండు ప్రతిరోజు తింటుంటే ఏదో ఒక విధంగా సలాడ్ లాగైనా జ్యూస్ లాగైనా చేసుకొని ఈ తింటా తాగుతూ ఉంటే ఆ సమస్య కానీ తగ్గించుకోవచ్చండి పీసీఓడి సమస్యతో బాధపడే వాళ్ళు. అలాగే ఈ బొప్పాయి పండు తినటం వల్ల మనం పెదాలు పగుళ్ళు తగ్గించుకోవచ్చండి, చిగుళ్ళు వాపు కానీ, అలాగే పెదవులు పగిలిపోతుంటాయండి ఈ చలికాలం, ఈ సమస్యలన్నీ తగ్గించుకోవచ్చండి. అలాగే ఈ బొప్పాయి తినటం వల్ల క్యాన్సర్ కణాలను కానీ తగ్గించే గుణం ఉందండి. ఒత్తిడితో బాధపడుతున్నప్పుడు ఈ బొప్పాయి పండు తిని చూడండి, మీరే తేడా చూస్తారు. ఇంకా ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్నాయండి బొప్పాయిలో. మీకు అందరికీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ మరిన్ని చూడాలి అంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.